மேடம் ர राधा राधा सतगये है एक जिनेवा प्रसाद है सतगये राधा एक और सतगये नका साइड आचार्य अद्रनाथ सनातन तो सनातन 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 వారి పాదములకు నమస్కరిస్తూ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి యొక్క ఆశీర్వాదాలతో మా పాప అయినటువంటి కృపాలక్ష్మిని జీడీ నెల్లూరు జీడీ నెల్లూరుకి సమాన కొత్తగా పెట్టారు జీడీ నెల్లూరు ప్రజలకి నేను ఎప్పుడూ రుణపడి ఉండ అదేవిధంగా జగనానికి రుణపడి ఉండ అన్ని రకాలుగా ఈమెకి తోడు నీడగా నిలిచినటువంటి మిగిలిన గారికి వాళ్ళ తండ్రి కూడా మేము ఎల్లప్పుడూ కృతజ్ఞత ఉంటాము ప్రజలందరూ సుఖ సంతోషం ఉండాలని దేవుని ప్రార్థిస్తూ నన్ను ఏ విధంగా దీవించి నన్ను ఏ విధంగా ఎన్ని సంవత్సరాలు నా నియోజకవర్గానికి సంబంధించిన జీడి కానిస్టర్కి సంబంధించిన ఓటర్ల అందరూ కూడా పాదేబంధనలు చూస్తూ నా బిడ్డను కూడా వాళ్ళ బిడ్డలుగా ఆశీర్వించాలని లీడర్లకి అందరూ కూడా తలవంచి నమస్కరిస్తున్నాను ఇప్పటివరకు నా దగ్గర ఒక పైసా తీసుకోకుండా నాకు అన్ని రకాలుగా తోడ్పడినటువంటి నా నియోజక ప్రజలకి పూర్తి విశ్వాసంతో నేను దేవుడికి నమస్కరిస్తూ వెంకటేశ్వర స్వామిని మరి ఒక తూరి మా బాప జీవితాంతం ఆమె పేదవాళ్ళకి సేవ చేయాలని ఒక భాగ్యం జగన్మోహన్ రెడ్డి కల్పించాడు దాన్ని నేను ఎక్కడ కానీ ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు కాంట్రాక్టర్ దగ్గర తీసుకోలేదు ఉద్యోగస్తుల దగ్గర నా జీవితం అంతా పేద ప్రజల కోసం పయనించినాను అదే దృక్పథంతో మానవ సేవయే మాధవ సేవ చేయాలనే దృక్పథంతోనే మా పాపకు కూడా నేను జగనన్న దగ్గర అడగటం దేవుని ఆశిస్తు జగన్ అన్న ఆశతో పాపకు వైఎస్ఆర్ పార్టీకి రావటం మీ అందరి సహకారం కూడా అనుకుంటాలని దేవుని ప్రార్థిస్తూ మీకు నమస్కారం ఏడుకొండల స్వామి ఆశీర్వాదంతో మా అన్న జగనన్న గారి బ్లెస్సింగ్స్తో మా నాన్న కోరిక మేరకు నాకు ఈరోజు ఇన్ఛార్జ్గా ఇచ్చినారు చిత్తూరు జిల్లాకు పెద్ద పెద్ద పెద్దిరెడ్డి గారి ఆశీర్వాదము మా అన్న మిథునన్న దీవెనలతో ప్రతి ఒక్కరు చెవిరెడ్డి సారు కర్ణాకరెడ్డి సారు సజ్జల గారు ప్రతి ఒక్కరు నన్ను ఆశీర్వదించి వాళ్ళ బిడ్డగా ముందుకు పంపించారు మా నాన్న ఎలా ప్రజలకు సేవ చేసి మంచి పేరు తెచ్చుకున్నారో అలానే నేను కూడా మీ అందరి ఆశీర్వాదంతో ప్రజలకు సేవ చేసి మంచి పేరు తెచ్చుకుంటానని నన్ను నమ్మి నాకు ఈ పదవీ బాధ్యతలు అప్పగించిన జగనన్న గారికి జీవితాంతం రుణపడి ఉంటానని అలానే జీడి నెల్లూరు మంచి మెజారిటీతో గెలిపించి అన్నకు కానుగా ఇస్తానని భగవంతుడిని వేడుకుంటూ అన్న ఇంకా ముప్పై ఏళ్ళైనా జగనన్నే సీఎంగా ఉండాలని ప్రతి ఒక్క పేద హృదయంలో దేవుడి స్థానంలో ఉండే జగనన్న ఎప్పుడు పేదల ఆశీర్వాదంతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని భగవంతుడిని వేడుకుంటాను